హాయ్ అండి, నమస్తే. Welcome back to M S R fashions. ఈరోజు వచ్చేసి మనం పంచలోహంలో బ్లాక్ బీడ్స్ అండ్ కొన్ని ఫింగర్ రింగ్స్ మోడల్స్ చూద్దామండి. అన్పాలిష్లో చాలా అడుగుతున్నారు కదా, సో వంకీ రింగ్స్ కూడా వచ్చాయి. సో నేను మోడల్స్ చూపిస్తాను one by one. And first of all ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. అండ్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thank you అండి. వీడియో అండ్ కలెక్షన్స్ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి అనేది. అండ్ ఆర్డర్ ప్రాసెస్ అనేది నేను ఒకసారి మళ్ళీ చెప్తానండి. మీకు నచ్చింది ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాలి, జీపే ఆర్ ఫోన్పే చేయాలన్నమాట. అండ్ విదిన్ టూ డేస్లో నేను మీకు ట్రాకింగ్ ఇస్తాను. And seven to ten working డేస్లో మీకు ఆర్డర్ అనేది రీచ్ అయిపోతుంది. అండ్ ఒకవేళ నేను అంటే ఇలా అంటే టూ డేస్లో ట్రాకింగ్ ఇవ్వకపోతే ఆర్ ఆర్ ఎల్స్ మీకు వన్ వీక్లో మీకు డెలివరీ అనేది ఇవ్వకపోతే ఒకసారి నాకు మళ్ళీ మెసేజ్ చేయండి, నేను చెక్ చేసి చెప్తాను. అండ్ వన్స్ రీచ్ అయిన తర్వాత మీరు అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయండి, ఓకేనా? ఏదైనా ఇష్యూ వస్తే మనము రీప్లేస్మెంట్కి ఆప్షన్ ఉంటుందన్నమాట. అండ్ కలెక్షన్స్లోకి వెళ్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది ప్రీమియం క్వాలిటీ, అంటే పంచలోహం పైన మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది. సో మీరు రెగ్యులర్ వేర్ యూజ్ చేసి చేయాలి అనుకుంటే మీకు ఫైవ్ టు సిక్స్ మంత్స్ వరకు అయితే పాలిష్ అనేది బాగుంటుందండి మీ బాడీ హీట్ని బట్టి. మీరు అకేషనల్ వేర్ అయితే చాలా డేసే వస్తుంది. సో మనకి రీపాలిషింగ్ అనేది చేయించుకోవచ్చు అండి. మీరు పాలిష్ అనేది పోతే ఈ పంచలోహంకి ఎన్ని టైమ్స్ అయినా రీపాలిషింగ్ అనేది చేయించుకోవచ్చు. అండ్ పెండెంట్ డిజైన్ అయితే ఇలా వచ్చేసిందండి. లక్ష్మీ అమ్మవారు వచ్చేసి చుట్టూ కూడా మనకి ఇలా పికాక్స్ ఇట్లా లీఫ్ టైప్లో వచ్చేసింది అనమాట. కిందంతా కూడా మనం బ్లాక్ క్రిస్టల్స్ ఇచ్చేసాము. And three lines of black beads వస్తాయి విత్ థర్టీ ఇంచ్ లెంత్ వస్తుంది. సో ఇక్కడ మనకు గోల్డ్ టైప్ ప్యాటర్న్ లాగా ఇలా పట్టీస్ వస్తాయి అనమాట మధ్యలో. సో లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి చూసుకోండి. లెంత్ కూడా చాలా ఎక్కువే ఉంటుంది. ఓకే, లుక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట పెండెంట్. క్లియర్ చూసుకోండి. అండ్ పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఇలా వస్తుంది అనమాట. Three lines of black beads వస్తాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి twelve hundred and fifty rupees with free shipping అండి. Twelve fifty with free shipping. So కావాల్సిన వాళ్ళు ఎవరైనా మీకు నచ్చితే కనుక ప్రోడక్ట్ ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. Okay, twelve fifty with free shipping. And next one వచ్చేసి తాళీ చైన్స్ అడుగుతున్నారు. సో మన దగ్గర ప్లెయిన్ మాత్రమే ఉంటాయండి, ఇలా మోప్ చైన్ లాగా ఏమీ ఉండవు. అండ్ ఇది వచ్చేసి మనకి థర్టీ ట్వంటీ ఫోర్ లెంత్లో ఉందండి. మనకు ఇలా ఓల్డ్ ప్యాటర్న్ ఉంటుంది కదా, గోపి తాడు మోడల్ అలా అనమాట. సో ఇవన్నీ కూడా అన్పాలిష్డ్ కాదు, మనకు పంచలోహం పైన మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేసింది అనమాట.
సేమ్ మనకు గోల్డ్ లుక్లోనే ఉంటాయి. మీరు జర్నీస్లో అలా యూజ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. సో మైక్రోగోల్డ్ ప్లేటింగ్ కొంతమందికి ర్యాషెస్ వస్తాయి కదా, ఇవైతే ఇవి యూజ్ చేసిన వాళ్ళైతే ఇంతవరకు అయితే ఎలాంటి కంప్లైంట్ అయితే ఇవ్వలేదండి ర్యాషెస్ వస్తున్నాయి అన్నట్టుగా. ఇప్పటివరకు అయితే ఎవరు చెప్పలేదు. సో మ్యాక్సిమం రావు మైక్రోగోల్డ్ ప్లేట్ పడని వాడికి, అంటే నార్మల్లీ ఉంటాయి కదా అలాంటివి పడని వాళ్ళు ఇవి తీసుకోవచ్చు. సో ఇక్కడ మనకి లింక్ వచ్చేస్తుంది. అండ్ ఇవి కాస్ట్. అండ్ ఇందులో మనకి కొంచెము బ్రాస్ అండ్ కాపర్ మెటల్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. మనకు గోల్డ్ సిల్వర్ చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. సో అందుకే మనకి చాలా రీజనబుల్ కాస్ట్లో వస్తుంది. Just seven double nine with free shipping. నేను ముందే చెప్తున్నానండి, అందుకే నేను క్లియర్గా ఇలా ఇందులో గోల్డ్ ఉంటుంది సిల్వర్ ఉంటుంది అలా మాత్రం చెప్పట్లేదు. సో మనకి ఎక్కువ మెటల్ అనేది బ్రాస్ కాపర్ ఇవి రెండు మెటల్స్ అయితే ఎక్కువ యూజ్ చేస్తారు. సో మనకు అందుకే రీజనబుల్ కాస్ట్లోనే వస్తుంది. సో మీకు గోల్డ్ సిల్వర్ అలా యూజ్ చేసిందే కావాలి అనుకుంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి అవి. సో మనకు బడ్జెట్ రేంజ్లో ఉండాలి అన్నట్టుగానే నేను ఈ ఇవే ప్రిఫర్ చేస్తాను ఎక్కువ. అవైతే తెప్పించట్లేదు ప్రస్తుతానికి. ఎవరికైనా కావాలనుకుంటే నేను అవి కూడా అంటే మెసేజ్ చేయండి, తెప్పించి తెప్పిస్తాను. ఓకే, దీని కాస్ట్ వచ్చేసి మనకి seven double nine with free shipping. And ఇందులోనే ఇంకో టూ మోడల్స్ ఉన్నాయండి, నేను చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి థర్టీ లెంత్లో వచ్చింది. సో డిజైన్ అయితే ఇలా ఉంటుంది. సేమ్ కాస్ట్ అండి, seven double nine with free shipping. Length అయితే మనకి థర్టీలో వచ్చిందనమాట. ఇది థిక్నెస్ కూడా అంత హెవీగా అంటే లావుగా అయితే లేదు, చూసుకోండి. Seven double nine with free shipping. And ఇంకొక మోడల్ కూడా ఉంది మన దగ్గర. ఇది కూడా మనకి ట్వంటీ ఫోర్లో ఉంది. సో డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా అంత ఎక్కువ అంటే థిక్నెస్ అయితే లేదండి, అంటే లావుగా లేదు, మీడియం సైజ్ మీడియంగా ఉంది. సేమ్ కాస్ట్ మనకి seven double nine with free shipping. మీకు ఏది కావాలో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వంకీ రింగ్స్ అండి. ఇవి కూడా మనకి పాలిష్లోనే వస్తాయి. మనకు డబల్ లైన్ వస్తుంది, పాలిష్డ్ ఉంటుంది, పాలిష్ అనమాట. Pink and white combination and so ఇలా ఉంటుంది లుక్ అయితే. అండ్ కాస్ట్ వచ్చేసి three hundred and fifty rupees with free shipping, three fifty with free shipping. And next one వచ్చేసి ఈ మోడల్ అండి. మనకు డబల్ లైన్ వైట్ స్టోన్స్తో వస్తుంది. ఇది కూడా మనకి పంచలోహం విత్ పాలిష్డ్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వస్తుంది. సో సేమ్ కాస్ట్, ఇది కూడా three hundred and fifty rupees with free shipping, three fifty with free shipping. So మీకు కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుందండి. ఇవి సింగిల్ అంటే సైజు సింగిల్ సైజులోనే వస్తాయి. సో ఇలా కొంచెం ప్రెస్ చేస్తే ఇలా వస్తాయి అన్నమాట. మీ సైజ్కి సెట్ చేసుకోవచ్చు. Three hundred and fifty rupees with free shipping. And ఇందులో వంకీ రింగ్స్లోనే ఇంకొక మోడల్ ఉందండి, మనకు రెగ్యులర్ గోల్డ్ మోడల్ అనమాట. ఇది పింక్ గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. మధ్యలో లక్ష్మీ అమ్మవారు వస్తారు. ఇది కూడా మనకి పాలిష్లోనే వచ్చింది, పంచలోహం విత్ పాలిష్డ్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వస్తుంది. అకేషనల్ వేర్ యూస్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. Three hundred and fifty rupees with free shipping. Okay, and next వచ్చేసి ఇవి వచ్చేసి మనకి మెట్టలు అండి, అన్పాలిష్లో వస్తాయి. సెట్ ఆఫ్ ఫోర్, ఇలా ఫోర్ ఫోర్ వస్తాయి అన్నమాట. వన్ సెకండ్, ఒక్క నిమిషం అండి, ఇవి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇవి మనకు అన్పాలిష్ వస్తుంది. సో ఇలా మీరు టూ టూ అనే పెట్టుకోవచ్చు, సింగిల్ సింగిల్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ లింక్ ఉంటుంది, మీరు మీ సైజ్కి తగ్గట్టుగా సెట్ చేసుకోవచ్చు ఇలా. సో వీటిపైన ఎలాంటి పాలిష్ లేదు, మీరు రెగ్యులర్ వేర్ యూస్ చేసుకోవచ్చు అనమాట. వీటి కాస్ట్ వచ్చేసి only one hundred and ninety nine with free shipping అండి, one ninety nine with free shipping. So ఎక్కడ కానీ మనకు కుచ్చుకోవడం కానీ అలాంటిది ఏమీ ఉండదు, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది కూడా.
సో ఫోర్ ఫోర్ వస్తాయి అన్నమాట మీరు. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సో ఈ రింగ్స్లో ఇవి కూడా మనకి పాలిష్డ్ రింగ్స్, విత్ పాలిష్ వస్తాయి, సేమ్ లైక్ గోల్డ్ ఉంటాయి అన్నమాట. నేను సైజ్ చూపిస్తాను. సో ఎయిటీన్ ఉంది. సో ఎయిటీన్ సైజ్ వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. Just one hundred and ninety nine with free shipping అండి. One ninety nine with free shipping. Pink and green కాంబినేషన్లో ఉంది. ఇది మనకి పాలిష్డ్ అనమాట. మీరు అకేషనల్ వేర్ మాత్రమే యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. రెగ్యులర్ అయితే కొంచెం త్వరగా పాలిష్ పోతుంది. మీరు రీపాలిషింగ్ కూడా చేయించుకోవచ్చు. One double nine with free shipping. Size చూసుకోండి, ఇవి మాత్రమే ఉన్నాయి sizes. So fourteen size. And next one వచ్చేసి ఫుల్ వైట్లో ఉంది. ఫుల్ వైట్లో fifteen or sixteen sixteen seventeen. So ఇలా సైజ్తో ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి కావాల్సిన వాళ్ళు. Just one double nine with free shipping అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా లక్ష్మీ రింగ్స్, అమ్మవారి రింగ్స్ ఇలా కూడా మనకు జస్ట్ లైక్ గోల్డ్, సింపుల్గా గోల్డ్ టైప్లోనే ఉంటాయి, చాలా బాగుంటాయి. సో ఇది కొంచెం పెద్ద సైజు, ఇది కొంచెం చిన్న సైజు. నేను సైజ్ చూపిస్తాను. సో ఈ ఇవి మాత్రమే ఉన్నాయి, ఈ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. మళ్ళీ సైజెస్ కోసం అడగకండి. ఇది ఫిఫ్టీన్ సైజు అండ్ దీని కాస్ట్ వచ్చేసి three hundred and fifty rupees with free shipping. So fifteen size. Next one వచ్చేసి ఆల్మోస్ట్ సేమ్ అనుకోండి, sixteen fifteen sixteen sixteen or seventeen, three hundred and fifty with free shipping. And next ఇది కూడా చాలా బాగుందండి. సో మనకు పింక్ స్టోన్ వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అన్పాలిష్డ్ అండి ఇవి. నేను ఇందాక చూపించినవి కూడా ఇవి ఇవి కూడా అన్పాలిష్డ్. సో మీరు రెగ్యులర్ వేర్ యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా అన్పాలిష్డ్. ఓకే, అండ్ సైజ్ వచ్చేసి సెవెంటీన్ సైజ్ ఉందండి, సెవెంటీన్. అండ్ దీని కాస్ట్ వచ్చేసి just two hundred and ninety rupees with free shipping, two ninety with free shipping. And ఇది కూడా మనం రెగ్యులర్గా చూసే గోల్డ్ ప్యాటర్న్ అనమాట, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో. ఇది కూడా మనకు అన్పాలిష్డ్ వస్తుంది. ఫినిషింగ్ కూడా చూడొచ్చు, చాలా బాగుందండి. సో లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ దీన్ని సైజ్ వచ్చేసి ఒక నిమిషం, నైన్టీన్ సైజ్ ఉందండి, eighteen and nineteen nineteen size ఉంది. అండ్ కాస్ట్ వచ్చేసి మనకి three hundred and fifty rupees with free shipping. So nineteen size. Next పగడంలో, so ఇది కూడా మనకి ఒక టూ పీసెస్ ఉన్నాయండి అంతే. ఇవన్నీ కూడా ఒక two two pieces three pieces అలా ఉన్నాయి. సో సైజెస్ ఎక్కువగా లేవు. సో కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ట్వంటీ సైజ్ అండి, ట్వంటీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, three twenty three fifty rupees. So next వచ్చేసి నేను ఒక బ్యాంగిల్ చూపిస్తాను. ఇది మనకి పాలిష్లో వచ్చింది, అడ్జస్టబుల్ అనమాట ఇది. సో ఇలా అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఇలా కడ టైపు సింగిల్ బ్యాంగిల్ వస్తుంది, సింగిల్ కడ and single size, just three hundred and ninety nine with free shipping. Single వస్తుందండి, సింగిల్ కడ వస్తుంది విత్ పాలిష్డ్, అన్పాలిష్డ్ కాదు మనకి, పాలిష్తో పాటే వస్తుంది. అంటే మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వస్తుంది అనమాట పైన. సో మీరు అకేషనల్ వేర్ యూస్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. మీకు సైజ్ అనేది అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట. ఇలా కొంచెం ఇలా అలా ఆగితే వచ్చేస్తుంది. So three ninety nine with free shipping. And పంచలోహంలోనే two లైన్స్లో ఇలా సింపుల్ బ్లాక్ బీడ్స్ అండి. దీనికి వితౌట్ లాకెట్ అనమాట, లాకెట్ అయితే ఏమీ లేదు. మీకు కావాలంటే నేను వేరేది అంటే పిక్స్ పెడతాను. ఇలా గోల్డ్ టైప్లో ఎక్కువ వస్తుంది అనమాట, ఇలా పలక సరుల టైప్లో బ్లాక్ బీడ్స్. ఇక్కడ మనకి లాకెట్ అనేది అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే వితౌట్ లాకెట్ ఇక్కడ హుక్ అనేది వేసేయమన్నా నేను వేసిస్తాను. సో మీరు లాకెట్ లేకుండా కూడా వేసుకోవడానికి బాగుంటుంది. లెంత్ అయితే ట్వంటీ ఫోర్లో వస్తుంది.
సో ఇలా ఉంటుందన్నమాట. అండ్ కాస్ట్ కూడా ఇది యాక్చువల్లీ ఒక టూ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. సో కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసుకోండి. జస్ట్ నేను ఫోర్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నాను. Four double nine with free shipping, without profit అనమాట. వితౌట్ ప్రాఫిట్ ఇచ్చేస్తున్నాను four double nine with free షిప్పింగ్లో. సో దీనికి ఏదైనా లా లాకెట్ అనేది అంటే పెండెంట్ ఏదైనా అటాచ్ చేసి ఇవ్వాలి అనుకుంటే, మీరు కావాలి అనుకుంటే నాకు ఒకసారి మెసేజ్ చేయండి. నేను అవైలబుల్ ఉన్న పెండెంట్స్ అనేది మీకు పిక్స్ పెడతాను. ఓకే అండి, thank you అండి, thank you for watching. ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. సో కలెక్షన్స్ నచ్చితే లైక్ అయితే చేయండి, మర్చిపోకండి. Thank you అండి, thank you so much.